ఎప్పుడు నా దగ్గర ఈ టైం వరకు పాలకూర చాలా ఉంటుండే, మరి ఈసారి ఎందుకేమో పాలకూర గిట తగ్గిపోయింది. ఇంకా ఈ చిట్టి కాకరకాయలు కూడా అన్ని తెంపుకుందాం. ఇంకా ఇక్కడైతే ఒక పది పదిహేను కాయలు వస్తాయి చిట్టి కాకరకాయలు. చూడండి, బుట్టి నిండిపోయింది మన చిక్కుడుగాయ. మన నిమ్మ చెట్టుకు నిమ్మకాయలు ఉన్నాయి కదా, నిన్న మొన్న పండ్లు బండి అన్ని కింద పడ్డాయి, ఏరకపోయి ఇంట్లో వేసిన. ఇంకా అక్కడక్కడ వంకాయలు ఉన్నాయి. వంకాయ చెట్లు మన మీద అలిగినట్టున్నాయి, కోపంతో రావటం లేదనమాట. పాత క్యాబేజీలు ఊరక ఊరక ఊరుతున్నాయి. ఒక కాలీఫ్లవర్ కూడా ఉంది, కాలీఫ్లవర్ గిట్ట తెంపుకుందాం. మిరపకాయలలో కూడా టేస్ట్ అనేది ఉంటుంది, అది తిని అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది. ఇక మన గోంగూర తెంపినా కొద్దే వస్తుంది అన్న సంగతి మనందరికీ తెలిసిందే. ఇంక ఈరోజు కూడా మళ్ళా మోపుల కొద్ది గోంగూర వస్తుంది. ఇంకా మన పుదీనా చూడండి మళ్ళీ ఎట్లొచ్చిందో. నేను కట్ చేస్తా ఉంటా, అది వస్తా ఉంటా చూడండి. ఇలా మందార పువ్వులు, గులాబీ పువ్వులు, చామంతి పువ్వులు, కాస్మోస్ పువ్వులు, గోరింట పువ్వులు, దాలియా పువ్వులు, పోకబంతి పువ్వులు, ఇంకా ఎన్నో రకాల పువ్వులు. హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇందిరా గార్డెన్కు స్వాగతం. ఈరోజు మన తోటలో మళ్ళీ కూరగాయలు harvestకి ఉన్నాయి, తెంపుకుందాం రండి. ఇక ముందుగా అయితే చిక్కుడుగాయ తెంపుకుందాము. చిక్కుడుగాయ అయితే చాలా వచ్చింది. మొత్తం ఈ తోట అంతా చిక్కుడుగాయనే ఉంది. అంటే ఈ లైన్లో మొత్తం చిక్కుడు తీగలే ఉన్నాయి. ఇది గొట్టంకాయ అంటారు కదా, ఆ కాయ అన్నమాట. ఇప్పుడు రెండు మూడు రకాల చిక్కుడుగాయ తెంపుతాం మనము. ఇక్కడంతా చిక్కుడుగాయనే ఉంది చూడండి, ఎట్లుందో గొల్లలు. ఇంకా చలికాలం వస్తే ఈ చిక్కుడు చెట్లకు పెయిన్ వస్తది. ఇంకా చలి స్టార్ట్ కాలేదు కాబట్టి పెయిన్ అనేది లేదు. అందుకే మనం రాకముందే నీమ్ ఆయిల్ స్ప్రే చేసేయాలి. ఈసారి చిక్కుడుగాయ మాకు బాగానే వస్తుంది చూడండి. ఇప్పుడు మళ్ళీ ఎండలు కొడుతున్నాయి కదా, జీవామృతము, స్లర్రీ ద్రావణము ఇచ్చుకోవచ్చు. నేను మళ్ళీ రెండు కలిపి పెట్టుకున్నా, ఎందుకంటే ఎండలు వస్తున్నాయి కదా, ఎండలకు మాత్రం లిక్విడ్లే ఇచ్చుకోవాలి. వర్షం పడి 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 కుండీలల్లో ఉన్న జీవం అంతా బయటికి వెళ్ళిపోతుంది కదా, అందుకని లిక్విడ్లే ఇచ్చుకోవాలి. ఇంకా ఇక్కడ కూడా గుర్తులే చూడండి.
ఇవి లేత గుత్తులు వదిలేద్దాం. ఇక్కడైతే ఎట్లుందో చూడండి, పొడుగు పొడుగు కాయ, ఈజీగా వస్తుంది ఈ కాయ, చిక్కుడుకాయ. నేను అందుకే ఈ ఒక్క కాయనే నమ్ముకుంటా, ఇదే విత్తనాలు పెట్టుకుంటా. ఇంక ఇదంతా సన్నం ఉంది, వదిలేద్దాం. కొంచెం లావు లావుది తెంపుదాం. ఇక్కడైతే అందక వదిలేసిన మొత్తం విత్తనాలే అయినాయి చూడండి. ఇది ఎండిపోయినాయి మొత్తం విత్తనాలు, కొంచెం బలంగా కూడా అయినాయి. అందుకనే ఇట్లా బలంగా ఉన్నాయే విత్తనానికి వదిలేసేయాలి. ఇంకా ఇక్కడ చూడండి, ఇదేం రకం చిక్కుడో ఏమో, కొత్తగా వచ్చింది మన తోటలోకి. మీరు చూడొచ్చు, గుత్తి గుత్తి చూడండి, వెడల్పుగా ఉంది, గుత్తి గుత్తిగా ఉంది. మన గార్డెన్ ఫ్రెండ్స్ ఎవరో ఇచ్చినట్టురు ఈ విత్తనము. ఇంకా ఇట్లొచ్చింది అనమాట. ఇదైతే ఫస్ట్ టైమే మన తోటలో తెంపడము, పండించడము. మరి టేస్ట్ అనేది ఎట్లుంటుందో చూడాలి. ఇగో ఇట్లుంది, వెడల్పు ఉంది. ఇక్కడ కూడా చిక్కుడే ఉంది. ఈరోజు చిక్కుడు harvest చాలా ఉంది. నేను కొన్ని రకాలు ఇక్కడ పెట్టుకున్నా, కొన్ని రకాలు అక్కడ పెట్టుకున్నా, కానీ అన్ని రకాలు పెట్టుకున్నా. ఇక్కడైతే చెట్టు చిక్కుడు, ఇదొక రకం చిక్కుడు. ఇక చెట్టు చిక్కుడు ఎనీ టైం కాస్తుంది. ఇంకా చెట్టు చిక్కుడు ఎప్పటికీ కాస్తుంది. మనము ఇక్కడ ఒక చిక్కుడు చెట్టు చూస్తే ఆశ్చర్యపోతాం చూడండి. ఇక్కడ చూడండి, ఒక చిక్కుడు చెట్టుకు ఎట్లా గుర్తుందో చిక్కుడుగాయ. ఇక చూడండి, ఒక్కటే ఒక్క గుత్తి ఎట్లుంది చూడండి. చిన్నగా ఉంది చెట్టు కూడా. మనం ఇప్పుడు అక్కడ తెంపినాం చూడండి, అదే చిక్కుడుగాయ. ఇగో ఇక్కడ చిన్న కుండీలో సన్న తీగ పోయింది, సన్న తీగకు నిండా కాయ. ఇక చూడండి, ఇంకా చిన్నగా ఉంది తీగ కూడా. ఇగో ఇదే తీగ, ఇదే తీగ ఇప్పుడే మీదకి ఎక్కుతుంది. కానీ కాయ మాత్రం గుత్తులే కాసింది. మరి ఇదేం వెరైటీ ఏమో, వెరైటీ తెలియదు, పాడు తెలియదు నాకు, పండించడమే తెలుసు. బుట్టి నిండుకొచ్చింది చూడండి. ఇంకా ఇక్కడుంది.
ఇంకా ఇక్కడ కూడా ఒకటి ఉంది గుత్తి. ఇక చూడండి, చిన్నగానే ఉంది చూడండి చెట్టు, కానీ మొదటి నుంచి కాసుకొచ్చింది వెడల్పు కాయ. ఇది మనం సపరేట్ వండుకుంటేనే టేస్ట్ తెలుస్తుంది. ఇప్పుడు తెంపిన అన్ని రకాల చిక్కుళ్ళతో వండొద్దు, సపరేట్ వండుకోవాలి టేస్ట్ తెలవాలంటే. ఇంకా ఇక్కడ ఉంది గుత్తి, తీగ అల్లుకుంది చిక్కుడు గుత్తులకు. చూడండి, బుట్టి నిండిపోయింది మన చిక్కుడుగాయ. మరి ఈరోజు అయితే కేజీ చిక్కుడుగాయ కూడా మనము మిద్దె తోటలో తెంపుకున్నాం. ఇంకా తోటలో అక్కడక్కడ కాకరకాయలు కూడా ఉన్నాయి, అవి కూడా తెంపుకుందాం. అన్ని చిట్టి కాకరకాయలే కదా మన మిద్దె తోటలో. ఇంకా ఈ చిట్టి కాకరకాయలు కూడా అన్ని తెంపుకుందాం. పెరటి తోటలోనేమో పొడుగు కాకరకాయలు ఉన్నాయి, మిద్దె తోటలోనేమో చిట్టి కాకరకాయలు ఉన్నాయి. ఇంకా ఇక్కడైతే ఒక పది పదిహేను కాయలు వస్తాయి చిట్టి కాకరకాయలు. పుట్టుక్కునే తెగుతున్నాయి, మనం కత్తెర పెట్టకముందే తెగుతున్నాయి మన చిట్టి కాకరకాయలు. చిన్నగా అన్నమాట. మరి ఇక నాటువి అట్లే ఉంటాయి కదా, మనము అంతరించిపోకుండా నేను ఇట్లా మిద్దె తోటలో పెంచుతున్నా ఈ చిట్టి కాకరకాయలు. ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి. ఒక ఏడెనిమిది చెట్లు పెట్టుకోవాలి ఇట్లాంటి కాకర చెట్లు. అట్లా పెట్టుకుంటేనే మన కూరకు అనేది సరిపోతుంది. ఏమైనా అంతే, అవే కాదు మనకు సరిపోవాలంటే తీగ జాతివైనా పది నుంచి పదిహేను లోపు పెట్టుకుంటేనే చెట్టుకు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు వరకు వస్తాయి. అట్లా మనకు సరిపోతాయి అన్నమాట. చాలా ఉంటాయి ఈ చిట్టి కాకరకాయలు, కనిపించవు అనమాట. నేను నీళ్ళు పోసేటప్పుడు కనిపించినవి తెంపుతుంటే. ఇంకా ఇంక ఇక్కడ మొత్తం చిట్టి కాకరకాయలే ఆ పై దాకున్నాయి. కాకర తీగ చిక్కుడు తీగనే చూడండి, మొత్తం ఈ లైన్లా రెండు అల్లుకున్నాయి అన్నమాట. అలాగే ఇక్కడ ఒక బీరకాయ ఉంది, నాటు బీరకాయ. ఇక్కడ ఒక గుత్తి బీర, గుత్తి గుత్తి ఉంది, కానీ సైజ్ అనేది పెరగలేదు. మరి ఇంకా నేనేమి ఇయ్యాలి వీటికి పోషకాలు? ఇగో ఇట్లుంది అనమాట మన గుత్తి బీర. మూడు బీరకాయలు వచ్చినాయి కానీ చిన్నగా ఉన్నాయి. ఇంకా మన దొండ చెట్టుకు కొన్ని దొండకాయలు వచ్చేటట్టున్నాయి. ఒక రెండు మూడు దొండకాయలు, ఎక్కువ రావు.
ఈ దొండ చెట్టును చిక్కుడు చెట్టు కప్పేసింది. ఇదే ప్రాబ్లం చూడు, పోటా పోటీగా ఒక్కొక్క చెట్లు ఇట్లా పోతుంటే ఇక మనం ఏం చేస్తాం చెప్పండి. ఆ చెట్టును వద్దనలేదు, ఈ చెట్టును వద్దనలేదు, రెండుటిని పెంచుతున్నాం కాబట్టి ఇంకా రెండుటికి సపోర్టే ఇస్తుండాలి. రెండు తీగలు ఒకదానికి ఒకటి అల్లుకొని దొండకాయలు ఎక్కడున్నాయో కనిపిస్తలేవు. ముందే దొండకాయలు నాకు కనిపించవు, ఇంక ఈ చిక్కుడు చెట్టు ఉంటే కనిపిస్తాయా ఏంటి? కొన్ని వచ్చినాయి, ఒక పది పదిహేను గల్లా దొండకాయలు. ఇంకా ఒక రెండు మూడు నిమ్మకాయలు కూడా తెంపుకుందాం. మన నిమ్మ చెట్టుకు నిమ్మకాయలు ఉన్నాయి కదా, నిన్న మొన్న పండ్లు బండి అన్ని కింద పడ్డాయి, ఏరకపోయి ఇంట్లో వేసిన. కొంచెం పండ్లు పండితే రాలి పడతాయి కింద నిమ్మకాయలు. మా ఇంట్లో ఎక్కువ తింటాం మేము నిమ్మకాయలు. చాలు, ఒక ఆరు నిమ్మకాయలు తెంపుకున్నాము. ఇంకా అక్కడక్కడ వంకాయలు ఉన్నాయి. వంకాయ చెట్లు మన మీద అలిగినట్టున్నాయి, కోపంతో రావటం లేదనమాట. నేను ఎక్కువ ఉన్నాయని చెప్పి అన్ని వీకేసిన ఉంటి, అన్ని వీకేసినందుకు మన మీద అలిగి రావటం లేదనమాట. ఇదొక రకం వంకాయ. ఇందులో విత్తనం తక్కువ, గుజ్జు ఎక్కువ. ఒక మూడు వంకాయలు వచ్చినాయి ఇవి కూడా. ఇంక ఇక్కడ ఒక వంకాయ చెట్లు ఉన్నాయి. ఇదొక వంకాయ అన్నమాట. ఇదొక రకం మన పెన్నాడ వంకాయ మాదిరి ఉన్నాయి. ఓ రెండు కాయలు వచ్చినాయి అన్నమాట. ఇదొక రకం. ఇప్పుడు మూడు రకాలు తెంపిన చూడండి. ఇంకా ఇక్కడ ఒక గ్రీన్ వంకాయ ఇట్లా. ఇంకా మన తోటలో అక్కడక్కడ క్యాబేజీలు ఉన్నాయి, తెంపుకుందాం. ఇవి పాత క్యాబేజీలు ఊరక ఊరక ఊరుతున్నాయి. ఇంక ఇక్కడ ఒక చిన్న క్యాబేజీ, చిన్నగా అసలు ఎట్లొస్తున్నాయి అంటే బలంగా వస్తూనే లేవు. ఇంకా ఒక కాలీఫ్లవర్ కూడా ఉంది, కాలీఫ్లవర్ గిట్ట తెంపుకుందాం. అలాగే ఇక్కడ ఉంది ఒక కాలీఫ్లవరు, చిన్నగా అన్ని ఎప్పుడో పెట్టినా అన్నమాట ఈ మొక్కలు. ఇక అక్కడక్కడ వస్తున్నాయి. ఇగో ఇక్కడ ఒక కాలీఫ్లవరు. ఇక మూడు కాలీఫ్లవర్లు, రెండు క్యాబేజీలు కూడా తెంపుకున్నాము. ఇంకా మన తోటలో మిరపకాయలు చూడండి, మళ్ళీ కొన్ని కొన్ని మిరపకాయలు అయితే వచ్చినాయి అన్నమాట.
ఈ వారం మా తోటలో మిరపకాయలు లేకున్నాయి, మేము బయట కొనుక్కొచ్చినాము. తిని తినబుద్ధి కాక తిన్నాం అన్నమాట. ఎందుకంటే మన తోటలో మిరపకాయలు మనకు అలవాటు అయినాయి కదా, ఇక బయట మిరపకాయలు తినాలనిపించలేదు. మళ్ళీ ఈరోజు అయితే మనకు ఒక హాఫ్ కేజీ అన్ని మిరపకాయలు వస్తాయి అనుకుంటా. అన్ని గట్టి మిరపకాయలు. గట్టి మిరపకాయలు అంటే మంచి టేస్ట్ ఉన్న మిరపకాయలు అన్నమాట. మీరు అనుకోవచ్చు మిరపకాయలలో ఏం టేస్ట్ అని, మిరపకాయలలో కూడా టేస్ట్ అనేది ఉంటుంది. అది తిని అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది. ఇట్లుంటాయి అన్నమాట గట్టివి, కారంవి, మన ఆర్గానిక్గా పెంచుకున్న మిరపకాయలు. ఇంకా ఈ రోజు అయితే మన ఈ చెట్లకు కొన్ని అయితే వస్తాయి, వచ్చిన కాడికి తెంపుకుందాం. ఇవి అగో సున్నితమైన మొక్కలు, ఇట్లా తెంపితే అట్లా కొమ్ము వస్తుంది. ఇక కొంచెం నిదానం చేసి తెంపుదాం. నాకు అన్ని కూరగాయలు తెంపినట్టే పట్టపట్ట తెంపనీకే పోతా, కానీ ఈ మిరపకాయలు తెంపనీకి వచ్చే వరకే కొంచెం టెన్షన్ టెన్షన్ అవుతుంటుంది. చాలానే ఉన్నట్టున్నాయి మిరపకాయలు, కనిపించవు మనకు. పాత మొక్కలే అయినా మళ్ళా కొత్తగా పూత వస్తుంది, కొన్ని కొన్ని కాయలు వస్తున్నాయి. గంగ గోవు పాలు గంటెడైనా చాలు అని అంటాం కదా, అందుకే మంచి ఆర్గానిక్గా పండించుకున్న మిరపకాయలు కొన్ని అయినా చాలు. మొత్తం ముడతలే వచ్చేసినాయి. మనం ఎంత కేర్ తీసుకున్నా ఒక్కొక్కసారి ఇలానే ఉంటాయి. ఒక్కొక్కసారి మనం ఏం కేర్ తీసుకోకపోయినా నచ్చినంత పంట వస్తుంది అన్నమాట. ఎందుకంటే అన్ని మన అనుభవపూర్వకంగా తెలుసుకుంటున్నాం కదా, అందుకే చెప్తున్నా. ప్రతి దానికి మనకు వాతావరణం సహకరించాలి ఖచ్చితంగా. మనం ఎన్ని కేర్లు తీసుకున్నా వాతావరణం సహకరించకపోతే ఇంక అంతే. ఇక్కడ ఉన్నాయి. ఇంకా ఇక్కడ ఒక బెండకాయ ఉంది. ఇంకా ఇక్కడ ఒక టమాటాల గుత్తి ఉంది, తెంపుకుందాం. ఇంకా తోటలో గోంగూర ఉంది, ఈ గోంగూర అంతా కట్ చేసుకుందాం. ఇక మన గోంగూర తెంపినా కొద్దే వస్తుంది అన్న సంగతి మనందరికీ తెలిసిందే. ఇంక ఈరోజు కూడా మళ్ళా మోపుల కొద్ది గోంగూర వస్తుంది.
చాలా అయిపోయింది గోంగూర కూడా తోటలో. నేను కట్ చేస్తా ఉన్నా, ఇది వస్తా ఉంది. చూడండి, ఈ ఒక్క చెట్టుకి మనకు కూరకు సరిపోని కూర వచ్చే చూడండి. చూసిరా? ఇంకా ఇక్కడ చూడండి గోంగూర, ఈ చెట్టు కూడా ఎంత కూర వస్తుందో చూడండి. మనకు ఇట్లాంటి చెట్టు ఒక్కటి వచ్చినా చాలు చూడండి. చూసిరు కదా ఎంత వస్తుందో గోంగూర. మనము కూరగాయలు పండించలేము అనే వాళ్ళు ఇట్లా ఆకుకూరలైనా పెంచుకోండి, ఎందుకంటే ఆకుకూరలు ఈజీగా వస్తాయి. ఒక పిడికెడు గోంగూర విత్తనాలు కుండీలలో చల్లితే మనకు కావాల్సినంత గోంగూర వస్తుంది. చూడండి, నేనైతే ఈ గోంగూర మొక్కల నుంచి ఎన్నిసార్లు కట్ చేసినో, నేను కట్ చేస్తా ఉన్నా అది వస్తా ఉంది. ఇక్కడ కూడా అట్లే ఉంది చూడండి, గుమ్మి గుమ్మిలాగే రౌండ్గా. ఇంకా ఎర్ర గోంగూర వేయలేదు, అంటే ఎర్ర గోంగూర అంటే పుల్ల గోంగూర అంటాను చూడు, అవి విత్తనాలు ఇప్పుడు చల్లినా వస్తాయి. అది కూడా వర్షాకాలంలోనే ఎక్కువ వస్తుంది. అసలు ఇంతకు ముందే జల్లుకునేది ఉంటి, జూన్లో జూలైలో జల్లేది ఉంటి, మంచిగా వస్తుండే మనకు దీపావళి వరకు తెంపినా కొద్ది వస్తుండే. కొంచెం చల్లలేదు, ఇప్పుడు చల్లినా కానీ మరి వస్తాయో రావో తెలియదు. చూడండి, మోపెడు వచ్చింది మన తోటలో గోంగూర, లేత గోంగూర, ఫ్రెష్ గోంగూర. మనం నిల్వ పచ్చడి పెట్టుకోవచ్చు. ఇట్లా ఎక్కువ వెళ్ళినప్పుడు కూర వండుకోకుండా నిల్వ పచ్చడి పెట్టుకుంటే మనకు ఒక రెండు మూడు నెలలైనా ఉంటుంది. ఇంకా ఇక్కడ పాలకూర ఉంది. ఎప్పుడు నా దగ్గర ఈ టైం వరకు పాలకూర చాలా ఉంటుండే, మరి ఈసారి ఎందుకేమో పాలకూర గిట్ట తగ్గిపోయింది. అవి కూడా విత్తనాలు జల్లినా నాకు తెలిసి వస్తాయి. దీపావళి వరకు పాలకూర గిట్ట ఎక్కువే వస్తుంది. ఈ మధ్య జల్లిన అన్ని ఎర్ర గోంగూర విత్తనాలు, పాలకూర విత్తనాలు మనము మట్టిలో చల్లితే ఎక్కడ పోవు, వాటి టైం వచ్చినప్పుడు అవి వస్తాయి. అక్కడక్కడ ఉంది పాలకూర, కొంచెం పప్పులకు వస్తుంది, తెంపుకుందాం. ఇంకా ఇక్కడ ఉంది పాలకూర, పెద్ద పెద్ద ఆకులే తెంపుకుందాం.
ఇంకా మన పుదీనా చూడండి మళ్ళీ ఎట్లొచ్చిందో. నేను కట్ చేస్తా ఉంటా, అది వస్తా ఉంటుంది చూడండి. ఇట్లా చిన్న కుండీలలో పుదీనా భలే వస్తుంది కదా. ఇక చూడండి మీరే ఎంత మంచిగా వచ్చిందో. ఇందులో అయితే ఇగో పోకబంతి పూలు, తులసి చెట్లు, తోటకూర ఇట్లా మొలుస్తాయి అన్నమాట మట్టిలో. అంటే ఈ విత్తనం అనేది అందులో పడుతుంది కదా, అట్లా మొలుస్తాయి. మన తోటలో పువ్వులు అయితే చాలా ఉన్నాయి, కొన్ని తెంపుకుందాం ఈరోజు. ఇవి వచ్చేసి జర్మనీ పువ్వులు. ఈ జర్మనీ పువ్వులలో ఇగో మూడు రకాలు చూడండి. ఇది ఒక రకమా, ఇగో ఇదొక రకమా, ఇంకా ఇగో ఇదొక రకం, ఇట్లా రకరకాలు అన్నమాట. ఇదొక రకం. ఇంకా మన దాలియా పువ్వులు చూడండి, ఎన్ని పువ్వులు పూసినాయో, గుత్తులు గుత్తులు చూడండి. ఇది ఒక కలరు, ఎల్లో కలర్ ఇక చూడండి. ఇంకా ఇదైతే రెడ్ పువ్వులు పూసినాయి. నేను విత్తనానికని వదులుతున్నా, మరి విత్తనాలు అయితాయా కావా తెలియదు. వదలనైతే వదులుతున్న పువ్వు. ఇక్కడ ఒక పువ్వు వదిలితే కొంచెం విత్తనం అనేది గట్టిగా అనిపించింది. ఇక చూడండి ఇంట్లో ఉన్నట్టున్నాయి, అందుకే ఇక విత్తనాల కోసం వదులుతున్నా. ఇక కొన్ని అయితే తెంపుకుందాం ఈరోజు, మన పూజకు సరిపోను తెంపుకుందాం. అన్ని పూలు అయితే తెంపను, ఎందుకంటే నాకు తోటలో అందంగా ఉండాలి కదా, అందుకని. ఎన్ని రకాల పువ్వులు ఉన్నాయో మా తోటలో అయితే. ఇంకా ఇక్కడ కూడా గోరెంట పువ్వులు చూడండి, పింక్ కలరు ఎంత మంచిగా ఉన్నాయో. నేను పోయింది అనుకున్నా కానీ ఉన్నాయి, మంచి కలర్ చూడండి, పింక్, డార్క్ పింక్. ఒక రెండు మూడు తెంపుకుందాం. మన గులాబీ పువ్వులాగానే చూడండి. ఇంకా చూడండి మన గులాబీ పువ్వులే భలే ఉన్నాయి కదా. ఇంకా ఒక రెండు చామంతి పువ్వులు తెంపుకుందాం. పువ్వులు ఇప్పుకొని ఇట్లా కలర్ మారుతున్నాయి. ఇంకా మనం ఇంకా రెండు పువ్వులు అయితే తెంపుకుందాం. నేను ఈ పూల మొక్క కొన్నప్పుడు కొమ్మలు తెంచి పెట్టిన చూడండి, మూడు కొమ్మలు తెంచి పెడితే మూడు కొమ్మలు చక్కగా చిగుర్లు వచ్చినాయి. అంటే మనం మూడు మొక్కలు తయారు చేసుకున్నట్టే కదా. ఇట్లా కొమ్మలతోటి తయారు చేసుకోవచ్చు. ఇగో ఇక్కడ పిలకలు ఉంటే తీసి పెట్టిన, నేను తెంపిన ప్లేస్లో మళ్ళా చిగుర్లు కూడా వచ్చినాయి చూడండి కొత్తవి. ఇట్లా మనం కట్ చేస్తే ఇట్లా మొక్కలు తయారైతాయి, అలాగే చిగుర్లు వస్తాయి. మనము మొండి కొమ్మలు పెట్టొద్దు, కొంచెం చిగురున్న కొమ్మ పెడితేనే నాటుతది. పువ్వులు తెంపి మొండి కొమ్మలు ఉంటాయి చూడు, అలాంటివి పెడితే నాటదు, చిగురు రాదు. ఇట్లా ఆకులతో ఉన్న కొమ్మలు పెడితేనే మనకు చామంతి మొక్కలు అనేది తయారైతాయి అన్నమాట. ఇక్కడ పోకబంతి పింక్ కలరు.
ఇక బతుకమ్మల సీజన్ వస్తుంది కదా, ఎన్ని పువ్వులు ఉన్నా తక్కువే. ఇంకా మన తోటలో మస్తు బంతి పువ్వులు కూడా ఉన్నవి. ఇంకా ఇక్కడ దాలియా, ఇవి మాత్రం తెంపుకుంటా. ఈ ఇదేమో ఒంటి రెక్క దాలియా, ఇది డబల్ రెక్క డాలియా దాలియా అనమాట. దాలియాలో కూడా ఒంటి రెక్క ఉంటది, డబల్ రెక్క ఉంటది, ముద్ద ఉంటది అనమాట. ఎంత బాగున్నాయి చూడండి ఈ చాందిని పువ్వులు. ఇంక ఇక్కడ ఉన్నాయి చాందిని, తెంపుకుందాం. ఇంకో ఇక్కడ కాస్మోస్, ఈ కాస్మోస్ అయితే భలే ఊస్తున్నాయి. ఇంకా ఇవి టెడ్డీ బేరీ సన్ఫ్లవరు, ఇవి కూడా అందంగా ఉంటది పువ్వు. ఇంకా ఇక్కడ గులాబీ చూడండి ఎంత పెద్ద పువ్వు. అలాగే ఇక్కడ కూడా ఆరెంజ్ కలర్ పువ్వు, ఇక్కడ పింక్ కలర్ పువ్వులు, మన గులాబీ పువ్వులు. ఇంకా ఇక్కడ ఒక కలర్ పువ్వు చూడండి, రంగురంగుల గులాబీలు అన్నమాట మన తోటలో. ఇంకా ఇక్కడ రెడ్ కలరు ముద్ద మందారం. ఇలా మందార పువ్వులు, గులాబీ పువ్వులు, చామంతి పువ్వులు, కాస్మోస్ పువ్వులు, గోరింట పువ్వులు, దాలియా పువ్వులు, పోకబంతి పువ్వులు, ఇంకా ఎన్నో రకాల పువ్వులు ఇప్పుడైతే మన తోటలో బుట్టెడు తెంపుకున్నాం చూడండి. చూడండి, ఇప్పటిదాకా మిద్దె తోటలో తెంపుకొచ్చుకున్న కూరగాయలు, ఆకుకూరలు, పువ్వులు. ఎండ బాగా కొడుతుంది పైన. తొమ్మిది గంటలకు ఎక్కితే పదిన్నర అవుతుంది. ఎండ విపరీతంగా ఉంది. వర్షాలు తగ్గి ఎండలు మళ్ళీ స్టార్ట్ అయినాయి అనమాట. ఎండకు ఓపిక అనేది సరిపోతలేదు. అందుకనే కిందికి తీసుకొచ్చి ఈ కూరగాయ బుట్టలు అయితే మీకు చూపిస్తున్నా. మరి ఈ రోజైతే మా తోటలో మా కుటుంబానికి సరిపడా కూరగాయలు, ఆకుకూరలు, పువ్వులైతే నేను తెంపుకొచ్చుకున్నా కదా. మరి మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి.